ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన మహిళను ఓ ఆర్టీసీ డ్రైవర్ కాపాడి ప్రాణదాతగా నిలిచాడు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలం తెన్నేరు గ్రామానికి చెందిన మంచికలపూడి తేజ అనే ఓ మహిళ ప్రైవేట్ కళాశాలలో స్వీపర్గా పనిచేస్తోంది. ఆమె భర్త, కుటుంబ సభ్యులు, బంధువులతో ఇటీవల జరిగిన వివాదం కారణంగా మనస్తాపానికి గురైన ఆమె శనివారం ఉదయం ఉప్పలూరు గ్రామ పరిధిలోని రైవస్ కాలువ వంతెనపై నుంచి దూకి ఆత్మహత్యానికి ప్రయత్నించింది. ఆ సమయంలో Gannavaram Kankipadu RTC bus driver Srinivasarao అటుగా వెళ్తూ ఆమెను గుర్తించి వెంటనే కాలువలకు దూకి ఆమెను రక్షించారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు.
నమస్తే అండి, నా పేరు కేఎస్ రావు, గన్నవరం డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. అయితే ఇవాళ 241 కంకిపాడు డ్యూటీకి షెడ్యూల్గా ప్రకారం నన్ను నియమించారు డ్యూటీకి. పొద్దున 9 గంటలకి సుమారు కంకిపాడులో బయలుదేరాను. 9:15 9:20 కల్లా మన ఉప్పులూరు రమేష్ కాలువ దగ్గరికి వచ్చేపాటికి జనాలు గుమ్మిగూడి వంతెన దగ్గర చూస్తున్నారు. ఏంటని బస్సు ఆపి చూస్తే ఒక మహిళ నీళ్ళల్లో పడి కొట్టుకుంటుంది. ఎవరికైనా ఒక 20-30 మంది సభ్యులు ఉన్నారు, కానీ ఎవరికి ఈత రానందువలన ఎవరిని ఉంటే కాపాడండి, ఎవరిని ఉంటే కాపాడండి అని ఎవరికి పడితే వాళ్ళని సందేహ అడుగుతున్నారు. నేను కూడా అది మర్చిపోయి నేను కూడా ఎవరైనా ఉంటే కాపాడండి, ఎవరిని కాపాడండి అని చెప్పి నేను కూడా బస్సు దిగి 2-3 సార్లు అడిగా. అయితే ఈ నాకు ఈత వచ్చిందని నేను మర్చిపోయా. నేను ఎప్పుడో 20 years back ఈత నేర్చుకున్నాను, చిన్నప్పుడు 16-17 సంవత్సరాలప్పుడు. అది ఇప్పుడు గుర్తొచ్చి నాకు ఈత వచ్చు కదా, నేను ఎందుకు కాపాడకూడదని చెప్పి ఒక మహిళని అని చెప్పి ఆలోచించి మరుక్షణం ఆలోచించకుండా కాలంలో దిగి ఆమె ప్రాణాలు కాపాడడం జరిగింది సార్. చేశాను, డ్యూటీ కంటిన్యూ చేశాను, ఇప్పుడు దిగాను డ్యూటీ.
చేశారా? అవును, మీరు డ్యూటీలో ఉండగా మీరు అపస్మారక స్థితిలోకి వెళ్ళారని చెప్పేసి తెలిసింది.
ఒక అరగంట మటుకి నాకు కొద్దిగా ఆయాసంగా వచ్చిందండి. అంటే 20 years back అయింది కదా ఈత స్విమ్మింగ్ చేసి, దానివల్ల కొద్దిగా నాకు అనీజీ అనిపించింది. ఒక అరగంట రెస్ట్ తీసుకుని నేను షెడ్యూల్ పికప్ అయిపోయాను.